హలో అండి, ఎంపీపీఎస్ అడ్లూర్ కామారెడ్డి. మా స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆటలను, పోటీలను నిర్వహించి సో పిల్లలకి ఒక మెమొరీగా ఇద్దామనేసి వీడియో చేశాను. ఇది చాలా పెద్దగా ఉంది. సో దీన్ని పార్ట్ 1, పార్ట్ 2గా చేశాం కదా. సో పార్ట్ 1లో మీరు చూస్తుంటారు మా పిల్లలు రన్నింగ్, తర్వాత మ్యూజికల్ చైర్, మీన్స్ ఇక్కడ మ్యూజికల్ చైర్ అయితే కాదు, మ్యూజికల్ బ్రిక్స్ అనొచ్చు మనం. సో ఈ మ్యూజికల్ బ్రిక్స్ ఇటుకలు పెట్టి ఆడిపించాము. పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, విన్ అయ్యారు కూడా. సో నెక్స్ట్ గర్ల్స్కి అయితే స్కిప్పింగ్. ఈ స్కిప్పింగ్ ఆడిపిస్తే వాళ్ళకి అర్థం కాలేదు పాపం. కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఆడడానికి రావట్లేదు. సో మేము చేసి ఆడి చూపించాము. దాంట్లో ప్రయత్నంగా చిన్న ఉన్నప్పుడు మనం ఆడేది కదా, ఇద్దరం కలిసి ఆ తాడాట ఆడేవాళ్ళము. అలా మేము ప్రయత్నం చేసాం, కానీ పెద్దవాళ్ళు అయ్యాక ఈ ఆట మాకు కూడా ఆడడానికి రావట్లేదు. సో చివరిగా అయితే నేను మా లావణ్య మేడము ఒక 2-3 అయితే ఆడడం జరిగింది. తర్వాత మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఈ పార్టిసిపేట్ చేశారు. పిల్లల్లో దాగి ఉన్న టాలెంట్స్ కూడా, అంటే సింగింగ్ కానీ డ్యాన్సింగ్ కానీ చాలా టాలెంట్స్ వాళ్ళు ఉంటాయి. సో మనం ఎంకరేజ్ చేస్తే పిల్లలు దాంట్లో రాణించగలరనేసి మేమైతే నమ్ముతున్నాము. సో దాంట్లో భాగంగా పాపం చిన్న పిల్లలు కదా, అసలు ముందుకు ఎవ్వరూ రాలేదు పాటలు పాడమంటే. సో చివరికైతే ఒక ఇద్దరు అమ్మాయిలు మంచి పాటలు పాడేసి ఆ యొక్క వాతావరణాన్ని కూడా ఎంతో హ్యాపీగా మార్చడం జరిగింది. సో చివరి వరకు ఈ వీడియో చూడండి. చివరి వరకు మేము చేసిన డెకరేషన్స్, పిల్లల హడావుడి ఇదంతా కూడా వీడియోలో ఉంటుంది కాబట్టి please watch the video and like it and please do subscribe and give your support. Okay, thank you.
పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ అమ్మ పాడే లాలి పాట, తేనెలూరి పారే ఏరులంట, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయము అమ్మ, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ, అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ అమ్మ పాడే లాలి పాట, తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, ఒప్పులు
పాడండి అందరు.
కరిగింది రూపం అమ్మా నాపై ఏమంత కోపం, గుండెంత శోకం, నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శోకం.
పిల్లలైతే రేపటి కొరకు జెండాలు, కలర్ కలర్ పేపర్స్ కట్టుకొని ఆ క్లాస్ రూమ్స్ ఇవన్నీ డెకరేషన్ చేసుకుంటున్నాం అన్నమాట. మా పిల్లలు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళది వాళ్ళు. వెరీ గుడ్. ఎంతమంది చేస్తారా? Very good. ఎవరు రాసిర్రు అది? Wow, nice. ఏది డెకరేషన్ ఏది? మీరు ఉన్నారు. చాలా బిజీ మేడం. పిల్లలకైతే.